రగిల్చిన ఆ ఇంట్లోకి యేసుని ఆహ్వానించారు కాబట్టి ఆ ఇల్లు బాగుపడింది. ఆ మంచిని గురించి ఏమండి, ఆ కుటుంబం అంతా, ఏమండి, ఆ కుటుంబం అంతా ఎలా ఉన్నారంట? తన ఇంటి వారందరితో దేవునితో మాట్లాడుతున్నావు. మంచి జీవనను బలమును గుర్తింపును తెచ్చిన ప్రార్థన ఏంటంటే 3 గంటల ప్రార్థన ఎక్కువ చేసుకుంటారంట ఆయన. అసలు ఎట్లా ఉంది నాకు, నేనే మీకు ఎట్లుంది నాకు తెలియదు కానీ, ఎందుకంటే ఒక మానవ మాతృడి యొక్క ప్రార్థన దేవునికి మహిమ కలుగును గాక. ఎంత ప్రార్థన ఉంటే ఆ యజమానుల్లో అర్థమైందా? దూతను పంపించి వర్తమానం చెప్తున్నాడు, దైవజనుని పిలిపించి ప్రార్థన పెట్టుకోమని. ఇప్పుడు దేవుడు ఈయన ధర్మకార్యములను, ఈయన ప్రార్థనలను ఇవన్నీ దేవుడు విన్నాడు కదా. దేవుడు పిల్లలు వాళ్ళు దేవుని సంబంధాలు వాళ్ళకి ఇవన్నీ తెలియదు. హల్లెలూయా. అట్లే మనం కూడా చిన్నప్పుడు అలా ఉండుంటాం, కానీ అవి మామూలేలే. మీరు దేవుని మాటలు బాగా వినండి, దేవునికి మహిమ. మరి ఆ దైవజనుడు యొప్పే పట్టణం దుర్గుణములు హెచ్చుగా హెచ్చిన, నేను రెండే రెండు విషయాలు చెప్తాను మీకు. ఒకటి, దాని వలన మనకి దుఃఖం కలుగుతుంది. ఏం కలుగుతుంది? ఏం కలుగుతుంది చెప్పండి? అది ఏ విధంగా అంటావేమో యథార్థంగా ఈ కుటుంబ యజమానుడైన కొర్నేలు గారికి ఉన్నాయి. హల్లెలూయా. ఆయన డబ్బునే ప్రేమించినోడైతే, మనుషుల్నే ప్రేమించినోడైతే, ఆయన హోదానే ప్రేమించినోడైతే, ఆయన పదవినే ప్రేమించినోడైతే, లైవ్లో కొన్ని మెసేజ్లు పెడుతున్నారు, అయ్యగారు చాలా మంచి వాక్యం చెప్పారు, అన్నయ్య మీరు చెప్పిన మాట నా హృదయాన్ని కదిలించింది, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంగ్లీష్లో కూడా చెప్పండి, అర్థంగా నేను నా స్తోత్రం కలుగును. ఒకరోజు ఇలాగనే మందిరంలోనే, మన మందిరంలోనే అందరికీ ప్రార్థన చేస్తుంది. ముగ్గురికి దెయ్యాలు వచ్చింది. ఆ దెయ్యాలు వచ్చినాయి, వాటిని యేసునామంలో ఎలగొట్టా. పాప ఎవరు క్షమించరు గారు. వదిలేసింది, ప్రభు నమ్ముకున్నది, ఆయన బిడ్డగా రక్షణ పొందుకున్నది, క్షమించారు యేసయ్య. ఆ రక్షణ ఇచ్చినప్పుడు దేవుని స్తోత్ర. కాబట్టి ఆ విధంగా మరి పాదాల మీద పడితే అయ్యా మరి ఎవరు వచ్చిండ్రు? దైవజనుడు వచ్చాడు కదా. మరి ఆ కొర్నేలు గారు ఏమంటున్నాడు? దేవుని ఎదుట ఉన్నామంటున్నాడు. ఆ దేవుడు ఎవరు? ఆయన దృష్టిలో ఆ దేవుడు ఎవరు అనుకుంటున్నాడు ఆయన? ఎస్, విశ్వాసి, అంత గొప్ప నమ్మకస్తుడు, అంత నా కుటుంబము, నా పిల్లలు, నా సంఘం, నా బిడ్డలు. తండ్రి, ఒకవేళ నేనే ఆ బిడ్డల్ని ఏదన్నా బాధ పెట్టింటే మమ్మల్ని క్షమించండి అయ్యా, మమ్మల్ని మన్నించండి అయ్యా, ఆ బిడ్డలను ఆయన మీ సన్నిధికి రేపు నైట్ మళ్ళీ మందిరంలో ఉంటా, మొన్నాడు ఆదివారం మందిరంలో ఉంటా.
20వ తేదీ అయితే హైదరాబాద్లో ఉంటా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఉండాలి. వేడెదము ప్రభునిల స్తుతి, ప్రభునిల స్తుతియింతుము. కొట్టు చప్పట్లు, చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు, కొట్టు. మందిరము, సజీవమైన మందిరము అమర్చబడే ప్రభునందు అమర్చబడే. ఆమేన్. దేహమే దేవుని ఆలయము, దేవుడు మలసిన దేవుని ఆలయము, పరిశుద్ధాత్మదే నిలయము. దేవుడు నివసించే అసలు ఇల్లు ఏంటో తెలుసా? నీ ఏంటి చెప్పండి, చెప్పండి, చెప్పండి. దేవుడు మలసిన మందిరం. ఈ రెండు గుణ లక్షణాలు నీకు ఎక్కువగా ఉండాలంటే ముందు నీ హృదయం అనే ఆలయంలో యేసయ్య ఎవరు ఉండాలి చెప్పండి, చెప్పండి, ఎవరు ఉండాలి చెప్పండి? నీ నా హృదయం కాకపోతే నీ నా హృదయం అనే ఆలయం మనం ఎలా ఉండాలంటే ఎల్లప్పుడూ మన యొక్క హృదయ తలుపులను తెరచి, ప్రభువా నా హృదయం లేక రమ్ము, అయ్యా నా హృదయం అనే ఇంటి లేక రమ్ము, నా ప్రభువా అయ్యా వారములను దేవుడు దీవించి వాస్తవికంగా మీరు అనుకున్నవన్నీ యేసయ్యా ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును. ప్రార్థనలనే పునాదులు దేవుడు వేస్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఆ రోజు మీ పని చేసుకోండి. ఈ లోకంతో, ఈ లోక మనుషులతో అవసరం లేదు. వాళ్ళ మంచి పేరు సంపాదించుకొని దీవెన పొందుకున్నారో, హృదయమనే ఆలయములో నీవు ప్రభువును ఆహ్వానించినప్పుడు నీకు నెమ్మది, శాంతి, సమాధానం, సంతోష, సుఖము, ఆరోగ్యం, నెమ్మది తప్పకుండా ప్రభు అనుగ్రహ. ఆత్మీయ స్వరం కడప కేంద్రం నుంచి వెలువడుతున్న ఈ ప్రత్యక్ష ప్రసారమును అనగా అందరూ మోకరించండి. హల్లెలూయా. ఒకసారి మోపారు, బాధించారు, ఎగతాళి చేశారు, హేళన చేశారు. కానీ ఈ లోకంలో మా జీవితాల్లో ఇన్ని కష్టాల మధ్యలో మేము ప్రేమ పరిపూర్ణంగా మీ హృదయాన్ని యేసయ్యకి ఇవ్వండి. మీ పాపం చిన్నదైనను పెద్దదైనను.
క్రియలను అది నాలో కానీ నీలో కానీ మనలో బ్రతకాలని, మంచిని మనసులో పెంచాలని. ఇది ప్రభు నీకు నాకు మనకు నేర్పించే విధానం. నేను మనిషి మనిషిగా బ్రతకాలని విధితము కాదే ఇలలో ఎవరిది, విధితము కాదే ఇలలో యవానివై కారు చీకటిలో యవానివై మంత్రమునే నీవు నీ నామమే నా ధ్యానం. ఈ ఆలయం క్రీస్తు. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూడా మరి మోకరించి ప్రార్థనలు ఏకీవించినట్లయితే చూడండి, ఆనాడు మరి కపెర్నహూములో యేసయ్యను ఆహ్వానించిన కుటుంబం వారి అందరూ కూడా ప్రార్థనలో మీరు కూడా ఒక రెండు మూడు కన్నీరు బొట్లు కార్చండి ప్రభు దేవునికి స్తోత్రం కలుగు.
సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడైన నీకు నాయన. అయ్యా, ఇదిగో తండ్రి, అయ్యా, నీ బిడ్డలు నాయన ఆలోచన కొట్టివేయబడి వచ్చినారు తండ్రి, నీకు స్తోత్రాలయ్యా, మీరు సహాయం చేయండి అయ్యా.
అవునయ్యా, అవును తండ్రి, స్తోత్ర,
వారు చేస్తున్న ఇదిగో తండ్రి, అయ్యా బాబాయ్ చేస్తున్న ప్రతి అయ్యా, అలాగేనైనా తమ్ముని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి.
స్తుతి, స్తుతి,
ఆ బిడ్డకు కూడా మంచి ఆరోగ్యమైన శక్తినిచ్చి బలమునిచ్చి నాయన నీ దీవించి ఆశీర్వదించి నడిపించండి.
స్తోత్ర, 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 స్తోత్ర,
అలాగే నాయన అయ్యా బిడ్డ శారాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి.
స్తుతి, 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 స్తుతి.
ఆ బిడ్డ కూడా మంచి ఆరోగ్యము, శక్తిని, బలమునిచ్చి నడిపించండి అయ్యా. ఇచ్చినటువంటి ముగ్గురు పిల్లల్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన.
అవునయ్యా, స్తోత్ర, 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 స్తోత్ర.
అప్పుడప్పుడు తండ్రి పిల్లలకు నాయన కొన్ని కొన్ని బలహీనతలు వస్తూ ఉండగా నాయన బలహీనతల యందు నువ్వు బలవంతుడు అని చెప్పినట్లుగా తండ్రి అయ్యా నీ బలమునిస్తున్నందుకు నీకు వందనాలయ్యా.
అవును నాయన, స్తోత్ర, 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 స్తోత్ర.
వారికి మంచి విద్యను, బుద్ధిని, జ్ఞానాన్ని మీరు దయచేయండి తండ్రి. ఇదిగోనైనా చిన్న పిల్లలయ్యా, ఇదిగోనైనా నా సన్నిధికి చిన్నపిల్లలను రానివ్వకుండా మీరు ఆటంకపరచొద్దంటున్నావు నాయన తండ్రి.
ప్రభు స్తోత్ర, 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 స్తోత్ర.
చిన్నపిల్లలదే నా యొక్క రాజ్యం అంటున్నావు తండ్రి, నీకు వందనాలయ్యా. అట్టి బిడ్డలకు నా తండ్రి మంచి తెలివిని మీరు అనుగ్రహించండి, వారికి మంచి ఆరోగ్యముని మీరు దయచేయండి తండ్రి, నీకు స్తోత్రాలయ్యా.
అవునయ్యా, దయచేయండి స్వామి.
ఇదిగోనైనా ఈ కుటుంబంలో తండ్రి బిడ్డలందరినీ కూడా నైనా నీ సన్నిధిలో కాపాడి నడిపించండి.
స్తోత్ర, స్తోత్ర, ఎస్,
ఇంటి చుట్టూ నీ కంచె వేయమని తండ్రి నీ
స్తోత్ర,
అయ్యా వారు కాదయ్యా, ముందుగా మీరుండి నైనా తండ్రి అయ్యా వారు చేస్తున్న వ్యాపారంలో ప్రతి పనిలో మీరు తోడుగా ఉండి నా తండ్రి అయ్యా మీరు దీవించండి, ఆశీర్వదించండి, కాబట్టి నడిపించండి తండ్రి, నీకు వందనాలయ్యా.
స్తుతి, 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 స్తుతి,
ఇదిగోనైనా తండ్రి వారికి ఏమైతే కొరతలుగా ఉన్నాయో అవన్నీ కూడా మీరు అనుగ్రహించండి తండ్రి, నీకు స్తోత్రాలయ్యా.
స్తోత్ర, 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 స్తోత్ర.
ఎలాంటి కొరతలు లేకుండా, ఎలాంటి కొదవలు లేకుండా ఉంచినట్లుగా సహాయం చేయండి తండ్రి, నీకు స్తోత్రాలయ్యా.
స్తుతి, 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 స్తుతి,
అయ్యా ఇదిగోనైనా కొన్నేళ్ళు దీవించినట్టు అయ్యా పక్షవాయువు గల మనుషులు దీవించినట్లుగా ఇదిగోనైనా కుటుంబాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించిన ఆయన 7 వారాల చివరి ప్రార్థనలో నాయన తండ్రి ఇదిగోనైనా నీ బిడ్డలు గొప్పగా, బహుబలముగా, గొప్ప సాక్ష్యమునైనా
స్తోత్ర, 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 స్తుతి, స్తుతి, అవునయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం,
జ్ఞాపకం చేసుకునే కృప బలపరచు.
స్తోత్రం, స్తోత్రం.
యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్. మన తండ్రైన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు వారి నిత్య కృపయు, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసమును, సమాధానమును మనకును లోకములో సకల కోటి పరిశుద్ధులకును, పరిశుద్ధ సంఘములకును, ప్రజలకును, ముఖ్యముగా మరి 7 వారాల కుటుంబ క్షేమాభివృద్ధి కొరకై సిద్ధపరచుకునే 7 వారాల ప్రార్థనలో ఈ మూడో వార ప్రార్థనలో ప్రార్థన జరిపించుకుంటున్నటువంటి ఈ కుటుంబ యజమానుడికి, యజమానురాలికి, వారి బిడ్డలకు, కుటుంబానికి హల్లెలూయా. దేవుని స్తోత్రాలు. ఈ యొక్క యేసు ప్రేమ సందేశం అనే వాక్యాన్ని చూస్తూ, వింటూ, ప్రార్థిస్తూ అనేకులకు ఈ యొక్క కార్యక్రమాన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో కండి, గంట సింబల్ నొక్కండి. మీకు అంత నేను చెప్పినటువంటి ఆత్మీయ స్వరం కడప కేంద్రం అంతా MYR పక్కన 36 కొడితే మా ఛానల్ ఓపెన్ అయిపోద్ది. ఓకే చేసుకోండి. ఈ దేవుని కార్యక్రమాన్ని మీరు మీ కుటుంబాలు కూడా చక్కగా వీక్షిస్తూ ఇందులో ఉండే ఆశీర్వాద.